శంభుదేవుని గూర్చి ప్రార్థన. అసుర సంధ్య వేళలో శివస్తోత్రాన్ని చేస్తే అమ్మవారు పరమ ప్రసన్నురాలవుతుంది. ఎందుచేత అంటే ఆవిడ మహాపతివ్రత కనుక. ఆవిడ భర్త గారి గురించి నామం ఎక్కడ వినపడుతుందో అమ్మవారు అక్కడ పరమ ప్రశాంతిని, గొప్ప ఆనందాన్ని పొంది భక్తుల భక్తుల ఎడల పరమప్రీతిని పొందుతుంది. కనుక చక్కగా మనం శంభుదేవుని యొక్క ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. జయఫాలనయన శ్రితలోలనయన సితశైలనయన శర్వా జయ కాల కాల జయ మృత్యు మృత్యు జయ దేవ దేవ శంభో జయ చంద్రమౌళిన మదింద్రమౌళిమణిసాంద్రహేళి చరణ జయ యోగ మార్గజిత రాగ దుర్గమునియాగ భాగ భర్గా జయ స్వర్గవాసి మతి వర్గభాసి ప్రతిసర్గ సర్గ కల్పా జయ బంధు జీవ సుమ బంధు జీవ సమసాంధ్య రాగజూట జయ చండ చండతర తాండవోగ్రభర కంపమాన భువన జయ హారహీరఘన సార సారతర శారదాభ్రరూపా జయ శృంగి శృంగి శృతి భృంగి భృంగి భృతి నంది నంది వినుతి జయ కాలకంఠ కలకంఠ కంఠ సురసుందరీ స్తుత శ్రీ జయ భావజాత సమభావజాత సుకళాజిత ప్రియాహ్రీ జయ దగ్ధ భావ భవ స్నిగ్ధ భావ భవ ముగ్ధ భావ భవన జయ రుండమాలి జయ రూక్ష వీక్ష రుచిరుంద్ర రూప రుద్రా జయ నాసికాగ్రనయనోగ్రదృష్టి జనితాగ్నిభుగ్న విభవా జయ ఘోర ఘోరతర తాపజాపతప ఉగ్రరూప విజిత జయ కాంతిమాలి జయ క్రాంతికేలి జయ శాంతిశాలి శూలీ జయ సూర్యచంద్రశిఖి సూచనాగ్రనయలోచనాగ్ర ఉగ్ర జయ బ్రహ్మ విష్ణు పురుహూత ముఖ్య సురసన్నుతాఘ్రియుగ్మ జయ ఫాలనేత్ర జయ చంద్రశీర్ష జయ నాగభూషశూలీ జయ కాల కాల జయ మృత్యు మృత్యు జయ దేవ దేవ శంభో. లలితావిర్భావమునకై దేవతల ప్రార్థన. విశ్వరూపిణి సర్వాత్మే విశ్వభూతైకనాయకీ లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ అనంగరూపిణి పరే జగదానందదాయిని లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ జ్ఞాత్వజ్ఞానజ్ఞేయరూపే మహాజ్ఞాన ప్రకాశిని లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లోక సంహార రసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ లోక సంత్రాణ రసికే మంగళే సర్వమంగళే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ విశ్వసృష్టి పరాధీనే విశ్వనాథే విశంకటే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ సంవిద్వహ్నిహుతాశేషా సృష్టి సంపాదితాకృతే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ భండాద్యైస్తారకాద్యైశ్చ పీడితానాం సతాం ముదే లలితా పరమేశానీ సంవిద్వహ్నే సముద్భవ. సర్వదేవతకృత లలితా స్తోత్రం. ప్రాతుర్బభూవ పరమం తేజఃపుంజమనూపమం కోటి సూర్య ప్రతీకాశం చంద్రకోటి సుశీతలం తన్మధ్యమే సము సముదభూచ్చక్రాకారమనుత్తమం తన్మధ్యమే మహాదేవి ముదయార్క సమప్రభాం జగదుజ్జీవనాకారాం బ్రహ్మ విష్ణు శివాత్మికాం సౌందర్యసారసీమాం తామానందరససాగరాం జపాకుసుమ సంకాశాం దాడిమీ కుసుమాంబరాం సర్వాభరణ సంయుక్తాం శృంగారైకరసాలయాం కృపాతారంగితాపాంగనయనాలోకకౌముదీం పాశాంకుశేక్షుకోదండ పంచబాణలసత్కరాం తాం విలోక్య మహాదేవీం దేవాః సర్వే సవాసవాః ప్రణేముర్ ప్రణేముర్ముదితాత్మానో భూయో భూయోఖిలాత్మికాం. ఈ శ్లోకాల గురించి ఇప్పుడు నేను ప్రస్తావన చేయడం కన్నా ఎలాగో ఉపన్యాసాంతర్గతంగా శ్లోకాలకి సంబంధించిన విశేషం వస్తుంది కాబట్టి నేను అక్కడ ప్రస్తావన చేస్తాను. దాని యొక్క వైశిష్ట్యం ఏమిటో మీరు తెలుసుకుందరు. కానీ మహోత్కృష్టమైనటువంటి స్తోత్రం బ్రహ్మాండ పురాణాంతర్గతం. అది ప్రతిరోజు దేవస్థానంలో కూర్చుని అసుర సంధ్య వేళలో ఇంతమందివి కలిసి పారాయణ చేయడం వల్ల, ఇంతమందివి కలిసి చదవడం వల్ల భగవంతుని యొక్క కృపాకటాక్షములు మన యందు ప్రసరించేటటువంటి అవకాశములు పుష్కలముగా ఉంటాయని ఋషిప్రోక్తము కనుక నమ్మి విశ్వాసంతో ప్రతిరోజు అసుర సంధ్య వేళలో వీటిని అనుసంధానం చేసి అందరం కలిసి పఠించిన తరువాత ప్రసంగాన్ని ప్రారంభం చేస్తూ ఉంటాను. ఈసారి ప్రసంగాలలో లలితా సహస్రనామ స్తోత్రమును గూర్చి కొన్ని మాటలు చెప్పుకోవాలి అని చెప్పి అనుకున్నాం. లలితా సహస్రనామ స్తోత్రం మిగిలినటువంటి సహస్రనామ స్తోత్రముల వంటిది కాదు.
దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుచేత అన్న ప్రశ్నకి ఒక్కటే జవాబు. మిగిలినటువంటి సహస్రనామములలో చాలా సహస్రనామములు వ్యాసప్రోక్తములు. ఒక్క లలితా సహస్రనామ స్తోత్రం మాత్రం వ్యాసప్రోక్తం కాదు, వ్యాసుడు చెప్పినది కాదు. వశిన్యాది దేవతలు చేసినటువంటి స్తోత్రాన్ని వ్యాస భగవానుడు బ్రహ్మాండ పురాణంలో మనకి అందించాడంతే. అది సాక్షాత్తుగా అమ్మవారే అనుగ్రహించి వశిన్యాది దేవతల చేత పలికించింది శక్తినిచ్చి. అందుకని ఇది అమ్మవారే శక్తినిచ్చి పలికించి అమ్మవారే ఫలశ్రుతి చెప్పింది దానికి. ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని చదివితే ఏం జరుగుతుంది అన్న విషయాన్ని అమ్మవారు స్వయంగా చెప్పింది. ఎక్కడ చెప్పింది అంటే ఒక పెద్ద దేవతా సభలో చెప్పింది ఆవిడ. అందుకే లలితా సహస్రనామముతో తుల్యమైనటువంటి సహస్రనామ స్తోత్రాన్ని చెప్పడం కష్టము అంటారు పెద్దలు. అందులో ఒక్క అక్షరం కూడా మీరు వెతికి చూద్దామన్నా అనవసరమైనటువంటి అక్షరములు ఏవీ కనపడవు. అవి వశిన్యాది దేవతలు అమ్మవారి అనుగ్రహంతో ఆ స్తోత్రాన్ని చెయ్యడమే దానికి ప్రధానమైన కారణం.